రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గెలిచేది. వాళ్ళు ఎన్నైనా కొట్టుకొని, తొడలు కొట్టుకో, ఏమైనా కొట్టుకొని, పవన్ కళ్యాణ్ కలిసి, బీజేపీ కలిసి, అమ్మమ్మ కలిసి, ఎవరైనా గెలని జగనే మళ్ళీ వచ్చేది, అధికారంలోకి వచ్చేది వచ్చేది. అంటే నేను జగన్ పార్టీకి నేను ఒకప్పుడు టీడీపీ, నేను కూడా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి ఎందుకు వచ్చినామంటే చంద్రబాబు నాయుడు ఉన్న ఐదు సంవత్సరాలు నా పొలం మొత్తం బీడే, ఓడి అడగల. నేను ఇవాళ ఖమ్మం వర్షాలు పడుతున్నాయి, పది ఎకరాల పొలానికి లక్ష కౌలు వస్తుంది సంవత్సరానికి. అది ఒకటి. పిల్లలు మంచితనం మంచితనం పిల్లలు కానీ అయ్యని అని వేస్తున్నా డబ్బులు. మా ఆవిడకి ఎనభై వేలు వచ్చినాయి డోక్రాల్లో. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇచ్చాడు నాకు? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నాకు తెలకాటుకోలేదు.
ఈసారి నమ్మండి, నేను ఇస్తాను మీకు అంటున్నాడు.
ఇంతకు ముందు నమ్మొచ్చుగా, ఇంతకు ముందు చేయొచ్చుగా, పద్నాలుగు సంవత్సరాలు చేసావు కదా.
ఒక్కసారి నమ్మండి అంటున్నాడు.
కరెక్టే, పద్నాలుగు సంవత్సరాలు చేసావు కదా, మరి అప్పుడు ఎందుకు ఇవ్వలేదు నువ్వు? అప్పుడు దేనికి ఇవ్వలేదు నువ్వు డబ్బులు?
ఈసారి తప్పు జరిగిపోయింది పోయినసారి, ఈసారి గ్యారంటీ
ఓ నేను కొట్టుకుంటా మా అబ్బాయిని, నేను మా అబ్బాయిని ఒక దెబ్బ కొట్టి రేపు కొట్టలే నాన్న రారా ఇంటికి దగ్గర అంటాం.
నమ్మండి అంటున్నాడు.
వాడు ఈ ఎట్ట మళ్ళీ కొడతాను ఇంకేదుడు వాడికి తెలుసు. ఎందుకు ఎన్ని ఉత్త మాటలు నమ్మరు జనం అయితే, ఎవరు నమ్మరండి. ఇప్పుడు ఆయన ముందు బయటకు వస్తే కదా మనం నమ్మడానికి. ఇంకేడొస్తారైనా ఎలక్షన్ దాకా రా వచ్చే పని ఏముండదు. వచ్చిన వేస్తారు, జరిగింది తిన్నారు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అదే బడ్జెట్, జగన్ ఉన్నప్పుడు అదే. జగన్ ఇంతమంది డబ్బులు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు ఎవరికి ఇచ్చినారు? వాళ్ళు తిన్నారండి, దాచుకున్నారు మొత్తం డబ్బంతా మొత్తం రాసుకున్నారు. అసలు రాజధాని అక్కడ ఎందుకండి రాజధాని? నాలుగు పంటలు పండుతుంది, కూరగాయలు టమాటో రెండు వందల మంది కొనుక్కుంటున్నాం మేము ఇక్కడ. ఖమ్మం పంటలు పండే పంటలు ఏం అక్కడ పెట్టచ్చు కదా దొండకొండలు, మరి ఇక్కడ ఎందుకు పెట్టాలి రాజధాని? అంటే వాళ్ళు వాళ్ళు ఈ రెండు జిల్లాల్లో ఉన్నారు, ఖమ్మంకి రాజధాని దగ్గరలో పెట్టుకున్నారు.